నా జై మాదిగా. గత నెల ఆరో తారీఖున supreme court ప్రధాన న్యాయమూర్తి అయినటువంటి సీజే గవాయ్ గారిపై ఒక మతోన్మాది rakesh kishore అనే వ్యక్తి తన కాలుకున్న బూటును తీసేసి supreme court న్యాయవాది న్యాయవాది సీట్లో కూర్చొని ఉండి తీర్పు జరుగుతున్నటువంటి పరిణామంలో ఆయన కాలుకున్న బూటును తీసేసి ఆయనపై విసిరేసడం ఇది యావత్ దళిత జాతికి అవమానకరం, బాధాకరం. దీన్ని ప్రతి ఒక్క దళితుడు ఖచ్చితంగా ఆ రాకేష్ కిషోర్ని అరెస్ట్ చేసిన చేసేదాకా ఈ నిరసన ప్రదర్శనలు ఆపకుండా ఖచ్చితంగా ఆయనపై కఠిన చర్యలు తీసుకొని అలాగే ఆయన్ని ఉరి తీయాలనే ఒక డిమాండ్తో ఈరోజు పద్మ పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారు ప్రతి మండల కేంద్రాల్లో నిరసన ప్రదర్శన నిర్వహించి అలాగే మండల tehsildar గారికి ఒక వినతి పత్రం అందజేయమని అన్నగారి పిలుపు. ఆ పిలుపు మేరకు ఈరోజు చింతకాని మండలంలో ఈ ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి అలాగే రాకేష్ కిషోర్ని అరెస్ట్ చేసి ఆయనపై కఠిన చర్యలు తీసుకునేదాకా ఈ ఉద్యమాన్ని అలాగే ఈ ప్రదర్శనలు ఆపకుండా ఉండాలని, అలాగే దీనిపై msp మండల అధ్యక్ష జిల్లా ప్రధాన కార్యదర్శి పైడిపల్లి రవీంద్రనాథ్ మాదిగని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.